ఆదివారం స్పెషల్ మష్రూమ్ బిర్యానీ. కావాల్సిన పదార్థాలు: కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్, ఆయిల్, మసాలా దినుసులు, జీరా, ఆవాలు. స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పొయ్యి మీద పెట్టి ఆయిల్ వేసుకొని వేడెక్కిన తర్వాత ఆవాలు, జీరా వేసుకొని బాగా కలుపుకొని మసాలా దినుసులు వేసుకొని తర్వాత బాగా కలుపుకోవాలి. ఆ పైన కొంచెం మంట తగ్గించుకొని మాడిపోకుండా ఆనియన్ వేసుకొని తొందరగా వేగాలంటే కొంచెము ఉప్పు వేసుకుంటే బాగుంటుంది. ఆ వేగిన తర్వాత అంతలోపల ఇవి పచ్చిమిర్చి, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేదాకా బాగా వేపుకొని ఒట్టిమిర్చి, కరివేపాకు వేసుకున్న తర్వాత బాగా కలిపుకొని కొత్తిమీర, పుదీనా వేసుకొని మరొకసారి కలుపుకొని మష్రూమ్ వేసి మష్రూమ్ వేసిన తర్వాత బాగా కలుపుకొని కారం పొడి, ధనియాల పొడి, ఉప్పు, పసుపు, మసాలా అన్నీ వేసుకొని అన్నీ బాగా పసుపు వేసి అన్నీ బాగా మిక్స్ అయ్యేదాకా మిక్స్ అయ్యేదాకా కలుపుకొని కలుపుకున్న తర్వాత బాగా కలుపుకొని ఉప్పు, కారము, మసాలా అంతా బాగా మష్రూమ్కి పట్టేదాకా కలుపుకోవాలి. కలుపుకుంటూ తర్వాత మూత పెట్టి కొంచెం మగ్గేదాకా ఉన్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని కలుపుకుంటూ ఎట్లుంది చూడండి, బాగా రంగు అదిరిపోయింది కదా, బాగుంది. ఎసురు కొంచెం ఎసురు పోసి మూత పెట్టి రెండు విజిల్స్ కుక్కర్ మూత పెట్టుకున్న తర్వాత రెండు విజిల్స్ వచ్చేదాకా ఉండి మళ్ళీ ప్రెషర్ తీసేసి మూత తీసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని బాగా కలుపుకోవాలి. మసాలా అంతా బాగా పట్టిందా లేదా ఒకసారి చూసుకోండి. తర్వాత నానబెట్టి బాగా కడిగి నానబెట్టుకున్న బియ్యం పోసి మరొకసారి కలబెట్టుకోవాలి.
కలబెట్టుకున్న తర్వాత పక్కన ఎసురు, సరిపడా ఎసురు బాగా నీళ్ళు వేడిగా చేసుకొని పెట్టుకున్న నీళ్ళు పోసుకొని పోసుకొని మరొకసారి కలబెట్టి మరొకసారి కలదిప్పుకోవాలి. కలుపుకుంటూ ఉప్పు కారం సరిపోయిందా లేదా ఒకసారి చెక్ చేసుకొని, సరిపోయి ఉంటే మూత పెట్టి మూత పెట్టే ముందరగా కొత్తిమీర కొంచెం, పుదీనా కొంచెం వేసి బాగా కలిపుకున్న తర్వాత వేడెక్కి కొంచెం బుడగలు వచ్చేదాకా ఉండి కుక్కర్ మూత పెట్టి రెండు విజిల్లు వచ్చేదాకా ఉంటే ప్రెషర్ తీసేసి ఓపెన్ చేసి చూసి.
ఓపెన్ చేసి చూస్తే గుమగుమలాడే మష్రూమ్ బిర్యానీ రెడీ.